అసలు ఈ అగ్గిపెట్టే మచ్చగాన్ని అలాగే ఆ టిల్లు గారిని వారికి సిగ్గు శరం లజ్జ చీము నెక్తర్ ఏమన్నా ఉంటే మాత్రం కవిత చేసిన వాక్యాలకు వచ్చి బహిరంగంగా ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడమనండి, వాటిని ఖండించమనండి. కవిత ఏదైతే కామెంట్ చేసిందో మీరు మీరు ఎలా దోసుకున్నారో ఆ వివరాలన్నీ కూడా చాలా క్లుప్తంగా ఒక మహిళ అయినా కూడా ధైర్యంగా వచ్చి చెప్పింది మీకు ఎదురు కుటుంబ సభ్యురాలు. ఇప్పుడు మీ పార్టీ కుక్కలు చింపిన ఇస్తారాకులాగా అయిపోయింది. ఇంకా ఈ పింకి గొర్రెలు, అది ఎందుకు గొర్రెలు అంటున్నా అంటే ఈ గొర్రెలన్నీ కూడా అప్పుడు ఈ ఏదైతే కషాయాన్ని ఎట్లా నమ్మిపోయినా అట్లా నమ్మిపోయినారు. తెలంగాణ ధన ప్రాణాలు మానాల పైన పేలాలు ఏరుకొని తిన్న ఈ బీఆర్ఎస్ నాయకులు ఇప్పుడు మళ్ళీ ఒక హిందీలో సామెత ఉన్నది, బిల్లీకే కామే చిచిడే చిచిడే. అట్లనే సౌ చువ్వంకు మారేబాద్ హచ్చుకుపోతుందట పిల్లి, అంటే వంద ఎలుకలను చంపినాక అప్పుడు జ్ఞానోదయం కలుగుతుందట. కాకే కాకే హచ్చుకు పోయి హజ్జుకి ఎందుకు పోతారంటే దేవుణ్ణి దర్శించుకొని ఏమన్నా పాపాలుంటే అట్లనే మనం కాశీకి పోతాం, మనం హిందువులం, పాపాలు పుణ్యాలు ఉంటే అక్కడ కడుక్కోవడానికి. అట్లనే ఈ బీఆర్ఎస్ నాయకులు చేసే మాటలు చేష్టలు, చిచ్చడి అంటే మీకు తెలుసు కదా, మాంసం దుకాణంలో అన్ని ఖరాబైన దాన్ని అంతా తీసి పడేస్తుంటారు. ఈ ఖరాబైన పింకి గొర్రెలు ఇంకా కలలు కంటున్నారు, ఇంకా తెలంగాణ ప్రజలను ఇంకా మోసం చేస్తాం, ఇంకా వారిని ఉద్యమకారులతోని మళ్ళీ పార్టీలకు వస్తామని కామెంట్ చేస్తున్నారు. ఆ నువ్వు మొగోనివా అంటున్నాడు మా ముఖ్యమంత్రి గారిని. మొగోడు కాబట్టే కాదరా మిమ్మల్ని అందరినీ ఎడాపెడా వాయించి ఫామ్ హౌస్లో పండబెట్టిండు. ఇంకా ఇంకేం కావాలి సాక్ష్యాలు అంతకంటే మొగతనానికి? నీ మూతి మీదనే మీసం లేదా, మీసం ఉంటే రోషం ఉంటుంది అంటారు. మన తెలంగాణలో అందరికీ దరిదాపు మీసాలు ఉంటాయి, ఏ సోదరులకు చూసినా. నువ్వు మీసం లేని ఒక టిల్లు గానివి, నువ్వు మా ముఖ్యమంత్రి గారిని పట్టుకొని మొగనివా నువ్వు అంటాడు. అది మా ముఖ్యమంత్రి వారికి ఎందుకు, మా అన్న రాజేంద్ర అన్న దగ్గరికి నా దగ్గరికి రారా చూపెడతాం మేము ఇంటిదో. ఇంత ఎట్లా అంటే బల్బ్ వచ్చింది బాగా, వాపు బల్బు అంటారు కదా, బల్బ్ వచ్చి మాటలు మాట్లాడుతున్నారు. అలాగే మన మా పొంగులేటి మినిస్టర్ గారిని కూడా కామెంట్ చేసిండు, ఏదో లక్లో గెలిచిండు మినిస్టర్ అయిండు అని. అరే ప్రజలు ఆశీర్వదించిండు, ప్రజల ఆశీర్వాదంతోనే గెలిచి ఈరోజు మేము అందరం కూడా ప్రజాపాలన, ఈరోజు విమోచన దినాన్ని మనం ప్రజాపాలనగా అందరికీ ప్రజలకు అంకితం చేసిన గొప్ప మా యొక్క ముఖ్యమంత్రి గారు, మా యొక్క congress ప్రభుత్వం. అలాగే నిన్న మీడియాకు వచ్చి మీడియా ముందట వచ్చి గ్రూప్ వన్లు అన్ని మూడు కోట్లకు అమ్ముకున్నారు అన్నాడు. అరే హౌలే, నువ్వు ఏం చదువుకున్నారా అమెరికాలో పోయి? హౌలేగా ఒక్కసారి పాపం పాపం వాళ్ళ ఫ్యామిలీస్ దగ్గర పోయి చూడండి, వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, మనోవేదన చెందుతున్నారు. మూడు కోట్లు పెట్టేటోళ్ళు వాళ్ళందరూ కూడా మీడియా మిత్రుల దగ్గరికి వచ్చి పాపం నిన్న మొన్న వాళ్ళంతా చెప్పుకున్నారు, అయ్యా మేము మూడు కోట్ల మూడు కోట్లు పెట్టుకునేటోళ్ళమైతే మంచి హ్యాపీగా బిజినెస్లో లేక ఇంకేమో చేసేవాళ్ళం అంటుంటుంది. ఇట్లా అంటే ఎంత దుష్ప్రచారం, ఎంత దిగజారిపోయిందంటే ఈ దిగజారితనానికి నిదర్శనం అది. అట్లనే వాడు వాడు హుజరాబాద్లో ఉంటాడు. అప్పుడేమో బిచ్చం అడిగిండు, అమ్మా నిన్న నేను చచ్చిపోతా, నా పిల్లలు పిల్లలు అందరం చచ్చిపోతాం, లేకుంటే మీకు శవాలు చూస్తారు వచ్చి నా శవాలను మీరే దానం చేయాలి అంటాడు. వాడేం చేస్తున్నాడు, మొన్న ముఖ్యమంత్రి గారు పార్టీతో సంబంధం లేని ఒక గొప్ప మేధావి మన తెలంగాణ బిడ్డను ఉప ఉప రాష్ట్రపతి కోసం నామినేటెడ్ చేస్తే అందరూ మా మనకు తెలంగాణ రాష్ట్రం పైన ఉన్న అభిమానంతో అందరూ కూడా సపోర్ట్ చేసింది, అది అమ్ముకున్నారని అంటున్నాడు. ఎంత దిగజారిపోయిందంటే వీళ్ళు, వీళ్ళకి అసలు ఇక పుట్టగతులు ఉండయి, ఇంత విధవలు. ఇక మనకు మళ్ళీ ఇంకోసారి మన తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోండి. ఒకసారి నేను మీడియా ద్వారా అందరినీ మీ అందరినీ చేతులు ఎత్తి దండం పెడుతున్నా. వీళ్ళు చేసే పనులు, వీళ్ళు చేసిన బహిర్గతంగా వాళ్ళ కవిత వచ్చేంత బహిర్గతంగా చెప్పినా కూడా ఇంకా మనం నమ్మకుంటే మాత్రం మనం నిజంగా మనం కూడా గొర్రెలమవుతాం. దయచేసి నా ప్రజల్లారా, తెలంగాణ ప్రజల్లారా, కవిత చేసిన కామెంట్స్ ను, కవిత చెప్పిన ప్రతి విషయాన్ని మీద ఈ ఇద్దరు అగ్గిపెట్టె మచ్చాను ఈ టిల్లుగాడు వచ్చి ప్రెస్ మీట్ ముందుకొచ్చి ముక్కు నేలకు రాయమను, క్షమాపణ తప్పైపోయింది, మీ కాళేశ్వరంలో దోసుకోలేదు, లేకుంటే ఏం డబ్బులు తెలంగాణ ప్రజలు ఏం దోసుకోలేదు, ఫామ్ హౌజులు కట్టుకోలేదు, మా కోట్ల ఆస్తులు లేవని వచ్చి డిక్లేర్ చేయమనండి. లేకుంటే ఈ నా కొడుకుల మీద అందరి మీద IT raids చేయాలి. IT raids చేపిస్తే తప్పనిసరిగా వీళ్ళ ఆస్తులు ఎంత వస్తున్నాయో మన తెలంగాణ ప్రజలు గమనిస్తారు. అన్న చెప్పినట్టు శవాల మీద, పాపం మన విద్యార్థుల యొక్క శవాల మీద, బలి బలిదానమైన శవాల మీద పేలాలు ఏరుకునే రకాలు ఇవాళ మళ్ళీ ఈ విధంగా కామెంట్ చేయడం దురదృష్టకరం. వారు పదహారు అక్కడ పల్లారాజేశ్వర రెడ్డి అన్నాడు అప్పుడు, అక్కడ మురిగే కుక్కలను మేము తెచ్చి ఇక్కడ కట్టేసుకున్నాం అన్నారు. అంత హీనంగా మాట్లాడినా కూడా బ్లడ్ లేకుండా, అంటే మనకు మన తెలంగాణ అంటేనే ఉద్యమకారులు, రక్తం ఉడికిపోతుంది. అసొంటోళ్ళు రక్తహీనులు, రక్త చరిత్ర అయిన వాళ్ళు పోయి వాళ్ళు జాయిన్ అయ్యారు. కనీసం ఆ మాటల కన్నా వాళ్ళు వాపస్ రావాలి ఇప్పటికైనా కూడా, అంతే కదన్నా. అంత రక్త రక్త చరిత్ర లేకుండా పోయినరు. కాబట్టి దయచేసి ప్రజలారా, మళ్ళొకసారి మీ అందరిని మీడియా ద్వారా, ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలంగాణ ప్రజలను కోరుకుంటున్నాం. అభివృద్ధిని చూడండి, ఈ ప్రజాపాలన చూడండి. ప్రజల కోసం అనునిత్యం మీ మా ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, కేబినెట్ మినిస్టర్స్ అందరూ కూడా ఒక అభివృద్ధి సంక్షేమంగా ముందుకెళ్తున్నారు. కాబట్టి మీరందరూ గమనించండి. ఈ పింకి గొర్రెల మాటలు విని మనం కూడా బాయిల పడద్దు. దయచేసి ఈ ఇంకోసారి ఈ ఊర్ల పొంటి వస్తే తరిమి కొట్టండి, ఇంకా మేము వస్తున్నాం గెలుస్తామని అపోహలతోని గ్రామాలలో తిరుగుతున్నారు. కాబట్టి దయచేసి మీ అందరినీ మరొకసారి చేతులెత్తి వేడుకుంటూ ముగిస్తున్నా. జై హింద్.
సారన్న.